క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆస్ట్రియా దేశంలో లింజ్ అనే పట్టణంలో ఉన్న ఒక సిటీ ప్యారిష్కి ఈరోజు నేను వచ్చాను. ముందుగా ఇక్కడ మీకు ఒక ప్లేస్ చూపిస్తున్నాను చూడండి. ఇదేంటో మీకు ఐడియా ఉందా? పాత రోజుల్లో గురువులు ఈ ప్రదేశంలో ఎక్కి ఇక్కడ వాక్యాన్ని బోధించేవారు. సో ఈ యొక్క ప్రదేశములో మరి గురువు వాక్యాన్ని బోధించేవారు. ఈ యొక్క చర్చి 13వ శతాబ్దంలో నిర్మించబడింది. అంటే చాలా పాత గుడి. 13వ శతాబ్దంలో ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించి ఉన్నారు. మరి ఇక్కడ మీకు మెట్లు చూపిస్తాను. గురువులు మరి అందరికీ వాక్యం అర్థం అవ్వాలన్న ఉద్దేశంతో ఇక్కడ మెట్లు ఎక్కేవాళ్ళు. ఈ మెట్లెక్కి గురువు అక్కడ నుంచొని ప్రజలకి వాక్యాన్ని బోధించేవారు. So place of preaching the word of God. ఈ మెట్లు చూసారా? ఇలా గురువు ఈ మెట్లెక్కి ఆ ప్రదేశంలో పుల్పిట్ మీద నుంచొని వాక్యాన్ని బోధించేవారు అనమాట. ఆ రోజుల్లో కరెంట్ ఉండేది కాదు కాబట్టి చూడ how beautiful it is. ఈ ప్రదేశంలో గురువు, ఇక్కడ ఏంజిల్స్ దేవదూత బొమ్మలు చూసారు ఎంత అందంగా చెక్కారు. దేవదూత బొమ్మ, దేవదూతల బొమ్మలు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ కూడా ఇంకో దేవదూత మనం చూడొచ్చు. How beautiful angel. So ఈ పై ప్రదేశంలో గురువు వాక్యాన్ని బోధించేవారు. అక్కడ మైక్రోఫోన్ కూడా మీకు కనపడుతుంది చూసారా. 13వ శతాబ్దం 1300 ఇయర్లో కట్టిన గుడి. ఇక్కడ ఒక పాస్కా ఒత్తుంది చూడండి, చాలా బాగా. ఈ క్యాండిల్ ఆల్ఫా అండ్ ఒమేగా, ఇక్కడ హోస్ట్ సింబల్ లాగా, జీసస్ సింబల్ లాగా ఇక్కడ ఉంది. ఈ యొక్క క్యాండిల్ కూడా చాలా అద్భుతంగా, క్యాండిల్ స్టాండ్ కూడా బంగారంతో చేశారు. Very beautiful it is. అక్కడ మెయిన్ ఆల్టర్ మనకు అక్కడ కనపడుతుంది. Main altar.
ఇక్కడ గురువులు కూర్చునే ప్రదేశం, లేదా కోయర్ వాళ్ళు కూర్చునే ప్రదేశం. ఇక్కడ మనకి మెయిన్ ఆల్టర్. ఇక్కడ హోలీ పరిశుద్ధాత్మ పావుర రూపంలో పరిశుద్ధాత్మ మనకి కనిపిస్తూ ఉంది. పైన సిలువ కనిపిస్తుంది. ఇంకా పైన దేవాలయంలో అనేకమైనటువంటి బొమ్మలు, దేవదూతల బొమ్మలు, పునీతుల బొమ్మలు అక్కడ మనకి కనిపిస్తూ ఉన్నాయి. 13th సెంచరీలో ఈ యొక్క గుడిని, 13వ శతాబ్దంలో ఈ గుడిని నిర్మించి ఉన్నారు. It's really very beautiful ప్రియులారా. దివ్య మందసం పరిశుద్ధ పరమ దివ్య సప్రసాదమునకు సదాకాలం ఆరాధన స్తుతి స్తోత్రం కలుగునుగాక. Hoch gelobt und gebenedeit sei das Allerheiligste Sakrament des Altars. ఇక్కడ దేవదూత బొమ్మలు చూడండి ప్రియులు, ఎంత బాగుంది. దేవదూత బొమ్మల్ని బంగారంతో ఎలా చేశారో చూడండి. దేవదూత బొమ్మ, ఏంజిల్ రెక్కలు కనపడుతున్నాయి దేవదూత. అదే ఇక్కడ కూడా ఇంకో మరో చిన్న దేవదూత, మధ్యలో టాబర్నికల్ ప్రభువు, దివ్య సప్రసాద ప్రభు ఉన్నారు. ఇక్కడ కూడా ఒక దేవదూత, మళ్ళీ ఇక్కడ కూడా ఒక పెద్ద దేవదూత మనకు కనిపిస్తుంది. తర్వాత ఇక్కడ పెద్ద ఒక రాజు, ఎవరో ఒక రాజు, ఈ దేశానికి చెందిన చక్రవర్తి బొమ్మ కనిపిస్తుంది. పిల్లర్స్ చూసారు ఎంత బాగుందో, ఎంత క్లియర్గా అందంగా ఆ 13వ శతాబ్దంలో చేసినటువంటి యొక్క ఆల్టర్ పీఠం చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్గా బంగారంతో ఏంజల్స్, దేవదూతలు చాలా అద్భుతంగా ఈ యొక్క దేవాలయం నిర్మించబడింది ప్రియులారా. Here we see పునీత పౌలు గారు అని నేను అనుకుంటున్నాను, Saint Paul I think perhaps. పునీత పౌలు గారు ఫోటో మనకు కనిపిస్తూ ఉంది. ఇక్కడ కూర్చోవడానికి గురువులు కాన్సెలబ్రేషన్ చేసినప్పుడు మరి ఈ ప్రదేశంలో కూర్చుంటారు. ఇక్కడ ఒక పెద్ద క్యాండిల్ ఒకటి పెట్టారు గుళ్ళో, పెద్ద క్యాండిల్. ఇందాక నేను చూపించాను. ఇక్కడ ఈ ప్రదేశంలో గురువు ఆ మెట్లెక్కి వాక్యాన్ని బోధిస్తారు. To preach the word of God, this ambo is benutzt, is used.
మరి ఇక్కడ కూడా క్యాండిల్ కనిపిస్తుంది మనకి. ఈ పక్కన పునీత పేతురు గారు, Saint Peter with keys, Schlüssel, చేతిలో తాళాలు కనపడుతున్నాయి చూసారా? ఈ తాళాలు పునీత పేతురు గారికి గుర్తుగా ఉండే. Saint Peter is always in his hands keys, తాళాలు ఉన్నట్లుగా మనకు కనపడుతున్నాయి. మళ్ళీ ఈ ప్రదేశంలో కూడా గురువులు కూర్చోటానికి ఈ ప్లేస్ వాడుతూ ఉంటారు. తర్వాత ఇక్కడ కూడా ఒక పునీతులు ఉన్నారు. బహుశా ఇది సాక్రిస్టై. గురువుల లోపల పూజ వస్త్రాలు ధరించడానికి ఆ లోపలికి వెళుతూ ఉంటారు ప్రియులారా. ఇప్పుడు మరి ఇక్కడ ఇది మెయిన్ పీఠం, దివ్య పీఠం, దివ్య బలి పూజ సమర్పించే ప్రదేశం. This is a holy altar. Priest celebrates holy mass. The Heilige Messe wird hier gefeiert. Altar. Very beautiful to look at. పైన రూఫ్ కప్పు చూసారా ఎంత బాగుందో పైన, గుడి పైన. ఇక్కడ వాక్యం చదువుతారు. మరి ఆంబో ఈ ప్రదేశంలో ప్రజలు నుంచొని మొదటి పట్నం చదువుతారు, గురువు సువిశేషం చదువుతారు. పక్కన లైట్స్ కూడా చాలా అద్భుతంగా, చాలా ఎలగెంట్గా, సో బ్యూటిఫుల్ they are. ఈ యొక్క పిల్లర్స్ కూడా చూసారా ప్రియులారా, ఎంత మరి 13వ శతాబ్దంలో కట్టిన ఈ గుడి పిల్లర్స్ ఎంత గట్టిగా ఉన్నాయో చూడండి. ఎన్ని శతాబ్దాలైనా ఈ గుడి నిలబడుతుంది, ఎందుకంటే అంత బాగా కట్టారు. ఇక్కడ మళ్ళీ ప్రజలు ఇక్కడ వెళ్లకుండా ఈ మధ్యలో ఒక చిన్న వాల్ లాగా కట్టారు. ప్రజలు ఇక్కడ వరకు వెళ్ళాలి, ఆ లోపల ప్రదేశానికి ఎవరు వెళ్ళకూడదు. ఇక్కడ కూడా ఎవరైనా ప్రేయర్ చేసుకోవాలంటే టు ప్రే సో బేటన్ సిట్స్ ప్లెట్సే, ఈ యొక్క ప్రజలు ప్రార్థన చేసుకోవడానికి ఇక్కడ చిన్న చెక్కలతో చేశారు. ఇక్కడ మనకు మళ్ళా దివ్య సప్రసాదం పెట్టక టాబర్నెకల్ ఉంది. ఇక్కడ కొందరు పునీతుల బొమ్మలు మనకి కనిపిస్తూ ఉన్నాయి. దేవుని ఆలయాన్ని ఆ పైన ప్రియులారా మీరు గమనించినట్లయితే దేవదూత బొమ్మ కనిపిస్తుంది చూసారా? How beautiful angel here. చాలా అందంగా దేవదూత మనకు కనిపిస్తుంది. ఈ పైన కూడా ఒక దేవదూత కనిపిస్తుంది చూసారా, రెక్కలతో ఏంజిల్. పైన ఇంకో ఫోటో మనకు కనిపిస్తుంది, మరియ తల్లి బాలయేసు.
చూడండి, కథోలిక శ్రీ సభలో ఎన్నో లక్షల వేల కోట్లు, మిలియన్స్ ఆఫ్ మనీ దేవాలయాలు కట్టడానికి చాలా ఉపయోగించారు. దేవుని కోసం పెట్టే ఏ ఖర్చు కూడా వృధా ఖర్చు కాదు అని వీళ్ళు నమ్ముతారు ప్రియులారా. పునీత ఫ్రాన్సిస్ గారి శిలువ స్వరూపం మనకు కనిపిస్తుంది ఇక్కడ. ఇక్కడ క్రాస్ కనిపిస్తుంది. కిటికీలు చూసారు ఎంత పెద్దగా విండోస్ ఉన్నాయో ఇక్కడ. మరి ఈ పక్కన మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మరి చేతిలో పనిముట్టు ఉందంటే బహుశా పునీత జోజప్ప గారు అని నేను అనుకుంటున్నాను. వడ్రంగి కదా చేతిలో, మరి వడ్రంగి కాబట్టి పునీత జోజప్ప గారి చేతిలో పనిముట్లు ఉన్నాయి. మరి ఇక్కడ ఈ పక్కన కూడా ఒక పక్కన ఇంకో ఆల్టర్ ఉంది, ఇంకో పీఠం ఉంది ఇక్కడ పక్కన, సైడ్ ఆల్టర్. ఇక ఈ సైడ్ ఆల్టర్లో కూడా పునీతుల బొమ్మలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. పాత రోజుల్లో ఒకే చోట అనేక మంది గురువులు దివ్య బలి పూజని సమర్పించేవాడు. ఇక్కడ లాటిన్ భాషలో మరి ఏదో రాస్తుంది, క్లియర్గా లేదు చదవటానికి. ఇక్కడ కూడా క్రాస్, దేవదూతలు మనకి కనిపిస్తూ ఉన్నారు. ఇక్కడ మళ్ళీ కూర్చోటానికి, ప్రజలు కూర్చోటానికి ఇక్కడ ప్లేసులు మనకి చాలా చెప్పాం కదా, 13వ శతాబ్దం, 13th సెంచరీలో గుడి కాబట్టి అక్కడ అప్పుడు ఆ రోజుల్లో చెక్క చూసారా ఇంకా పాడవలేదు. మన ఇండియాలో అయితే ఇన్ని మన దగ్గర ఎక్కువ వేసవకాలం ఉంటుంది, వర్షాకాలం ఉంటుంది కాబట్టి చెక్క ఊరినే పాడైపోద్ది. కానీ ఈ దేశాల్లో మాత్రం చెక్క చాలా స్టాండర్డ్గా చాలా గట్టిగా ఉంటుంది. ఇక్కడ చూసారా ప్రియులారా, ఇక్కడ జ్ఞానస్నానం ఇచ్చే ప్రదేశం అని నేను అనుకుంటున్నాను బహుశా, లేకపోతే తీర్థం హోలీ వాటర్ పెట్టే ప్రదేశం అని అవ్వచ్చు. మళ్ళీ ఇక్కడ చూసారా, ఇక్కడ కన్ఫెషన్, పాప సంకీర్తనం చేయాలంటే ఈ ప్రదేశానికి వస్తారు. ఇక్కడ జర్మన్లో రాస్తుంది సిఎన్, సిఎన్ అంటే ఇలా లాగితే ఇలా ఇగో గురువు ఇక్కడ కూర్చుంటాకి. లేకపోతే ఇది కన్ఫెషనల్ కాదు, క్షమించాలి, ఇది బయటికి వెళ్ళే ప్రదేశం. I think అక్కడ డోర్ ఒకటి ఉన్నట్టుంది. ఈ డోర్ తీసుకొని ప్రజలు బయటికి వెళ్ళిపోవచ్చు. పాప సంకీర్తనం ప్లేస్ కాదు, బయటికి వెళ్ళే ప్రదేశం. ఇక్కడ హోలీ వాటర్, మన గుళ్ళో కూడా తీర్థం తీసుకోవటానికి డోర్ పక్కన పవిత్ర జలం హోలీ వాటర్ పెడతారు కదా, అదేవిధంగా ఇక్కడ పెట్టారు. ఇక్కడ మళ్ళీ కూర్చోటానికి బెంచెస్ ఉన్నవి మనకి ఉన్నాయి, to sit here and pray. ఇక్కడ కూడా ఒక పునీతుని బొమ్మలు ఇక్కడ పెట్టారు, చేతిలో ఏదో పనిముట్టు వస్తువు.
ఇక్కడ ఇంకొక సైడ్ ఆల్టర్ ఉంది, ఇంకో పీఠం. చాలా పీఠాలు ఉన్నాయి ఈ గుళ్ళో ప్రియులారా. ఇక్కడ పునీత అంతోని గారని నేను భావిస్తున్నాను, సెయింట్ యాంటనీ. బైబిల్ ఉంది, బైబిల్ మీద బాల యేసయ్య ఉన్నాడు. అంటే బహుశా సెయింట్ యాంటనీ ఆఫ్ పాదువా. పునీత అంతోని గారికి మరి దేవుని వాక్యం చదవటం అంటే మీ అందరికీ తెలుసు కదా, చాలా ఇష్టం. 1వ కీర్తనలో ఒక మాట ఉంది, దుష్టుల సలహాలు పాటింపని వాడు, దుర్మార్గుల దుష్కార్యములలో పాల్గొనని వాడు, ప్రభువును వేలాకోలము చేయువారు, వారితో కలవని నరుడు ధన్యులు, అతని జీవితము ఏటి ఒడ్డున నాటబడిన చెట్టులాగా ఉంటుంది, అతడు ఆకులు వాడక ఫలములు ఇచ్చే చెట్టు వంటి వాడు అని వాక్యంలో చెప్పారు. పునీత అంతోని గారికి వాక్యం అంటే అంత ఇష్టం. ఆయన వాక్యం చదువుతుంటే బాలయేసయ్య ఆ బైబిల్ మీద ఆడినట్లుగా మరి మనం అంతోని గారి చరిత్రలో చదువుతాం. So it's a statue of Saint Antony. ఇది ఒక సైడ్ ఆల్టర్. చూసారుగా ఎంత అద్భుతంగా, ఎంత అందంగా ఈ 13వ శతాబ్దంలో చేయబడిన గుడి. ఇప్పుడు is a place of baptism, Taufe. ఇక్కడ బ్యాప్టిజం ఇస్తారు, జ్ఞానస్నానం ఇచ్చే స్థలం. అక్కడ ఆ కప్పు తీసి పైన ఈ యొక్క చిన్న పెట్టిలాగా కనపడుతుంది కదా, చిన్న బాక్స్ లాగా, ఇది జ్ఞానస్నానం ఇచ్చే ప్రదేశం. ఆ కుటుంబ సభ్యులందరూ ఇక్కడ కూర్చుంటారు. గురువు ఈ మధ్యలో నిలబడి జ్ఞానస్నానం ఇస్తారు. చూడండి, ఇది కూడా ఎంతో అద్భుతంగా ఆశ్చర్యకరంగా నిర్మించబడి ఉంది ప్రియులారా. Really nice, very nice, super. ఈ బ్యాప్టిజం ఇచ్చే place the Taufe. Die Leute werden hier getauft. Taufort, Taufbecher. Die Leute nehmen Platz hier. Sie sitzen hier. ఇక్కడ కూర్చుంటారు, గురువు మధ్యలో ఉంటారు, బ్యాప్టిజం ఇస్తారు, జ్ఞానస్నానం ఇస్తారు. మరలా ఇక్కడ కూడా సెయింట్ పీటర్ చేతిలో తాళాలు పునీత పేత్రూస్ పౌలు గారికి గుర్తుండగా, మరి పక్కన క్షమించాలి, తాళాలు ఉన్నవి పేతురు గారు, హైలిగర్ పేత్రూస్ మిత్ ష్లుజల్. మరి ఇక్కడ మామూలుగా సహజంగా పౌలు గారు, పేతురు గారు, పౌలు గారు ఇద్దరు ఇక్కడ ఉన్నారు.
సో రియల్లీ బ్యాప్టిజం ఇచ్చే ప్లేస్ చాలా బాగుంది ఇక్కడ. ఇది నాకు చాలా నచ్చింది ఈ గుళ్ళో జ్ఞానస్నానం ఇచ్చే ప్రదేశం. ఇంకా ఇక్కడ మనకి బెంచెస్ కనిపిస్తూ ఉన్నాయి, ప్రజలు కూర్చోటానికి చాలా అందంగా ఈ గుడి అద్భుతంగా నిర్మించారు ప్రియులారా. ఈ యొక్క గుళ్ళో ఇక్కడ ఒక బొమ్మ కనిపిస్తుంది, ఒక పునీతుని బొమ్మ. మళ్ళీ ఇక్కడ కూర్చోటానికి ప్రదేశం, బెంచెస్. రియల్లీ గ్రేట్. 13th సెంచురీలో 13వ శతాబ్దంలో కట్టిన గుడి ఇంకా ఇంత గట్టిగా, దృఢంగా, బలంగా ఉందంటే రియల్ is great. మళ్ళీ ఇక్కడ మరియ తల్లి బొమ్మ మనకు కనిపిస్తుంది చూసారా, పియాతా మరియ తల్లి ఒడిలో యేసయ్య మనకి కనిపిస్తూ ఉన్నారు. పైన శిలువ స్వరూపం కనిపిస్తుంది. ఈ యొక్క శిలువ స్వరూపం చూసారు, యేసు ప్రభు జుట్టు కూడా ఇక్కడ కనిపిస్తుంది. చాలా గుడుల్లో యేసు ప్రభు లాంగ్ హెయిర్ కనపడదు, కానీ ఇక్కడ యేసు ప్రభు యొక్క లాంగ్ హెయిర్ కనపడుతుంది, పెద్ద జుట్టు కనపడుతుంది యేసయ్యది. జుట్టు ఇలా కిందకు వాలినట్లు. పైన తండ్రి దేవుడు ఫోటో కనిపిస్తుంది చూసారా, పరలోక తండ్రి ఫోటో. పైన పరలోకపు తండ్రి ఫోటో, కింద యేసు ప్రభు ఫోటో మనకు కనిపిస్తుంది. పక్కన మరియ తల్లి, సిలువ కింద మరియ తల్లి, మరో పక్కన పునీత యోహాను గారు. మనందరికీ తెలుసు వాక్యంలో యేసు ప్రభు ఒక మాట అన్నారు, ఇదిగో నీ తల్లి అని యోహాను గారితో అన్నారు. మరియ తల్లితో ఇదిగో నీ కుమారుడు అన్నారు. ఆ విధంగా మరియ తల్లిని మనందరికీ తల్లిగా సమర్పించారు. It's really beautiful place. నాకు బాగా నచ్చింది ఏంటంటే యేసు ప్రభు యొక్క జుట్టు ఈ యొక్క సిలువలో ప్రత్యేకంగా చాలా న్యాచురల్గా ప్రభు యొక్క హెయిర్ అక్కడ సిలువలో చనిపోవటానికి ముందు తన జుట్టు ఇలా ఒక పక్కకు పడింది. నేను ఎక్కడ చూడలే ఈ ఫోటో. ఇది రియల్లీ గ్రేట్. ఈ యొక్క దేవాలయంలో అది బాగా అద్భుతంగా చిత్రీకరించారు ప్రియుల. ఇది పాప సంకీర్తనాలు చేసే ప్రదేశం. మనకి ఇండియాలో అయితే ఒక స్టూల్ వేసి లేకపోతే మోకరించడానికి ఒక నీలర్ పెట్టేస్తారు. కానీ ఈ దేశంలో మాత్రం పాప సంకీర్తనం చేయటానికి చాలా అద్భుతంగా ఇగో గురువు ఈ ప్రదేశంలో కూర్చుంటారు, ప్రజలు ఆ పక్కన ఈ పక్కన మరి మోకరించి పాప సంకీర్తనం. It's a bike stool confessional అన్నమాట. చాలా సీక్రెట్గా ఎవరికి ఎవరు పాప సంకీర్తనం చేస్తున్నారో తెలియదు, తెలియాల్సిన అవసరం కూడా లేదు. విశ్వాసంతో నమ్మకంతో పాప సంకీర్తనం ఈ యొక్క ప్రదేశంలో పాప సంకీర్తన ఇక్కడ చేయొచ్చు. చూసారుగా ప్రియులారా ఎంత బాగుందో ఇక్కడ.
మళ్ళీ ఇక్కడ కూర్చోటానికి ప్రదేశం మళ్ళీ ఉన్నాయి. ఇక్కడ ఒక పునీతుడు మనకు కనిపిస్తూ ఉన్నారు. ఇది బయటికి వెళ్ళిపోవటానికి ఇక్కడ, అక్కడ, ఇక్కడ డోర్స్, చాలా డోర్స్ ఉన్నాయి, అవుట్లెట్స్. ఏమైనా ప్రమాదం సమీపించినా ఈజీగా అటు ఇటు వెళ్ళిపోవటానికి డోర్లు మరి ఏర్పరిచారు. ఇంక ఇక్కడ కూడా మరి ఒక శిరస్సు అనేది నాకు కనిపిస్తుంది. బహుశా నేను అనుకుంటాం బాప్తిస్మా యోహానుది అవ్వచ్చు, బర్తలోమియో అని చెప్తున్నారు. బర్తలోమియో గారి శిరస నాకు క్లియర్గా తెలియదు, కానీ ఇక్కడ చేతిలో మాత్రం ఒక శిరస్సు అనేది కనిపిస్తుంది. మరి ఇది ఎవరిదో ఐడియా లేదు. పునీత బర్తలోమియో గారిది అనుకుంటున్నారు. నేను చూడంగానే నాకు గుర్తొచ్చింది ఏంటంటే బాప్తిస్మ యోహాను గారి శిరస్సుని కనుక ప్లేట్లో పడి తెచ్చారు కదా అది అనుకున్నాను, కానీ బర్తలోమియో గారిదని ఇక్కడ చెప్తున్నారు. బహుశా అదే అయి ఉండొచ్చు. నేను ఈ గుడికి ఫస్ట్ సారి ఇప్పుడే వచ్చాను. మీకోసం ప్రిపరేషన్ లేకుండా ఈ యొక్క వీడియోని నేను చేస్తూ ఉన్నాను. So really beautiful statue to look at. ఇక్కడ కూడా కూర్చునే ప్లేస్లు ఉన్నాయి. తర్వాత ఇక్కడ అగైన్ మదర్ మేరీ, ఇది కూడా చాలా బాగుంది. మదర్ మేరీ స్టాచ్యూ చూడండి. మరియ తల్లి చేతిలో బాల యేసయ్య, ముట్టర్ మరియా మిత్ కిండ్లైన్ యేసు. మామూలుగా సిలువ స్వరూపం ఉంటుంది పైన. ఇక్కడ ఆశ్చర్యం ఏంటంటే మరి ఇక్కడ కూడా యోహాను గారు మరియ తల్లి అని నేను అనుకుంటున్నాను. నాకైతే క్లియర్గా ఐడియా లేదు. But see how beautiful it is. మధ్యలో మరియ తల్లి ఉంది ఇక్కడ. Ave Maria, Ave Maria, Ave Maria, Ave Maria. అమ్మా అమ్మా మేరీ మాత, మా కోసం ప్రార్థించు మేరీ మాత. సిలువా క్రింద నిలబడినట్లే మాతో కూడా నిలబడవమ్మా.
సిలువా క్రింద నిలబడినట్లే మాతో కూడా నిలబడమమ్మా. కష్టం దుఃఖం మము ఆవరింప, కష్టం దుఃఖం మము ఆవరింప, మా కోసం ప్రార్థించు మా తల్లి. Ave Maria, Ave Maria, Ave Maria, Ave Maria. అమ్మా అమ్మా మేరీ మాత, మా కోసం ప్రార్థించు మేరీ మాత. ప్రియులారా, ఇక్కడ గురువు వాక్యం చెప్పే ప్రదేశం అన్నా కదా, అక్కడ పైన ఒక మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ పెట్టుకుని దావీదు మహారాజు గనక సితారా వాయించినట్లుగా ఇక్కడ ఒకటి మనకి కనిపిస్తుంది, గమనించారా? సితారా ప్లే చేసినట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఇది చేతిలో సితార ఉండి ఒక వ్యక్తి అక్కడ ఉన్నట్టు, బహుశా దావీదు మహారాజు బొమ్మ పైన బాణం గుర్తులాగా ఉంది కదా అది. So thank you very much dear friends. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని కాచు కాపాడుదురుగాక. ఇది లిన్స్ పట్టణంలో parish church, city parish church అనమాట. ఇది చాలా అద్భుతంగా ఉంది. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని కాచు కాపాడుదురుగాక. చివరిగా పైన కూడా కూర్చోవడానికి ఇంకో స్టేర్, పైన ఆర్గల్ అంటారు, మీకు చర్చ్ మ్యూజిక్ ప్లే చేయడానికి పైన కూడా ఉంది, పైన కూడా కూర్చోవచ్చు. సో బ్యూటిఫుల్ చర్చ్, 13వ శతాబ్దంలో కట్టిన ఈ గుడి. దేవుడు మీ అందరినీ కాచు కాపాడుదురుగాక. ఆమేన్.